ఏంటి ఈరోజు స్పెషల్? క్రిస్మస్ పండగ. పండగ ఒక్కరోజు జరిగితే బాగుండిద్దా? ప్రతిరోజు పండగ జరిగితే బాగుండిద్దా? ప్రతిరోజు పండగ జరిగితే బాగుంటుంది. సంవత్సరానికి ఒక్కసారి క్రిస్మస్ జరిగితే బాగుండిద్దా? ప్రతిరోజు పండగలా ఉంటే బాగుండిద్దా? ప్రతిరోజు పండగలా ఉంటే బాగుండిద్ది. పెద్దోళ్ళకి ఏమో కానీ పిల్లలకి పండగలు అంటే చాలా ఇష్టం. ఎందుకు? స్కూల్లో ఉండదు, ఇంట్లో కాసేపు ఆడుకోవచ్చు బయట. మా స్కూల్ అయిపోయింది, కాలేజ్ అయిపోయింది, అప్పుడే ఉద్యోగాలకు కూడా వెళ్ళిపోతుంది. సరే, పండగ ప్రతిరోజు ఉంటేనే బాగుంటుంది ఇంట్లో. సంవత్సరానికి ఒక్క రోజు పెట్టుకొని ఆ రోజే సంతోషంగా ఉంటే బాగుంది. ఎంతమందికి వార్తలు చూసే అలవాటు ఉందండి? వార్తలు ఎవరు చూస్తారు రోజు టీవీలో కానీ చూస్తారా? నిన్న ఒక వార్త వచ్చింది టీవీలో రెండు రోజుల క్రితం. ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల పాటు ఒక కాలేజీ సార్ వాళ్ళందరూ కలిసి ఒక వెయ్యి మంది మీద ఒక పరిశోధన. అసలు జనాలు వీళ్ళందరూ ఎంత సంతోషంగా ఉంటున్నారని పరిశోధన చేశారు. అంటే వాళ్ళని గమనిస్తా ఉన్నారన్నమాట ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు. అట్లా గమనించి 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 నిన్న ఒక రోజు వార్తల్లో ఒక వార్త వినిపించారు. అసలు జనాలు సంతోషంగా ఉండడానికి కారణం ఏదన్నా ఉందంటే వాళ్ళకున్న సంబంధాలు, వాళ్ళకున్న మంచి సంబంధాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి మంచి జీవితాలు ఉన్నాయి. వాళ్ళు చాలా సంతోషంగా ఎక్కువ రోజులు బతికిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళ చుట్టుపక్కల మంచి సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళే ఎక్కువ రోజులు బ్రతికారు. మనందరికీ సంతోషం కావాలి. సంతోషం ప్రతిరోజు ఉంటేనే బాగుంటది. పండగ కూడా ప్రతిరోజు ఉంటేనే బాగుంటుంది. ఆ పండగ ప్రతిరోజు ఉండాలంటే మనకు కూడా ఏం ఉండాలి? చుట్టుపక్కల మంచి సంబంధాలు ఉండాలి. అలా మంచి సంబంధాలు మన దగ్గర ఉంటే మన ఇంట్లో ప్రతిరోజు పండగ, ప్రతిరోజు పండగ రోజే. అలా మంచి సంబంధాలు మనం ఉంచుకోవడానికి ఈరోజు మనం నాలుగు విషయాలు చెప్తాం. ఆ నాలుగు విషయాలు మనలో ఉంటే ప్రతిరోజు క్రిస్మస్ మనకి. చూద్దాం ఒకసారి ఆ నాలుగు విషయాలు అందరూ విందాం జాగ్రత్తగా. మొట్టమొదటిది, మన ఇంట్లో ప్రతిరోజు పండగ ఉండాలంటే ఏముండాలో తెలుసా? మొట్టమొదటిది ప్రేమ ఉండాలి. మనిషి మీద మనిషికి ప్రేమ. ఒకసారి చూడండి, దేవుడు ఎలా ప్రేమిస్తున్నాడో చూద్దాం, మనల్ని ఎలా ప్రేమించమని చెప్తున్నాడో చూద్దాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూద్దాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ఏమని చెప్తున్నాడు? నిన్ను వలె నీ పొరుగు వానిని, అందరు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారని పొరుగోళ్ళనే ప్రేమిస్తారు, వాళ్ళని వాళ్ళు ప్రేమించుకోరు. అక్కడ చూడండి ఏమంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వానిని. ముందు పొరుగు వాడిని ప్రేమించాలంటే ముందు మనల్ని మనం ప్రేమించుకోవాలి. మనం ఎంత చక్కగా రెడీ అవుతాం, మనం ఎంత చక్కగా మన సౌకర్యాలన్నీ చూసుకుంటాం. మన మీద ఎప్పుడైతే మనకు ఆ ప్రేమ ఉంటుందో మనం పొరుగు వాళ్ళని కూడా అంతే విధంగా ప్రేమిస్తాం. చూడండి, మన ఇంట్లో కానీ బయట కానీ మనుషుల్లో కానీ మనం ఎవరినైనా ప్రేమిస్తేనే వాళ్ళు మనల్ని తిరిగి ప్రేమిస్తారు. మనం ఎవరికైనా సహాయం చేస్తేనే తిరిగి మళ్ళా మనకి సహాయం చేయడానికి ఆలోచన చేస్తారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు చూడండి, ముప్పై నాలుగో వచనంలో, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని నేను మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. అంటే దేవుడి ప్రేమ ఎంత గొప్పది. మనం ప్రేమించినా ప్రేమించే ప్రేమ దేవుడి, అవునా కదా? మనం ప్రేమించలేదు అసలు దేవుడి మీద. ఈ రోజు నుంచి నీ మీద ప్రేమే లేదయ్యా అంటే రేపు నీ మీద ఎండ పడకుండా ఉంటుందా? వర్షం పడకుండా ఉంటుందా? మంచోళ్ళ మీద ఎండ పడుతుంది, చెడ్డోళ్ళ మీద ఎండ పడుతుంది, అందరి మీద ఏకరీతిగా వర్షం పడుతుంది కాలాలు కూడా. ఈ దేవుడు మనుషుల్ని గొప్పగా ప్రేమించాడు. ఈరోజు మన ఇంట్లో కూడా మనం అందరినీ ప్రేమించగలిగితే, అందరితో మంచి సంబంధాలు ఉండగలిగితే మనకి ప్రతిరోజు పండగే. అది దేవుని యొక్క ప్రేమ. రెండవది చూద్దాం మళ్ళా మనం ఒకసారి. ఒకటి చూసాం ఇప్పుడు దాకా, ప్రతిరోజు పండగలా ఉండాలంటే మొదటిగా ఏముండాలి? మనకి ప్రేమ ఉండాలి. తర్వాత శ్రద్ధ.
జాగ్రత్త. ఎవరి పట్ల? పొరుగు వాని పట్ల, మన ఇంటి వారి పట్ల, ముందు మన పట్ల. మనల్ని మనం జాగ్రత్తగా ఉంచుకుంటేనే కదా వేరే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోగలం. మనమే అనారోగ్యంగా ఉంటే వేరే వాళ్ళకి ఆరోగ్యం ఎలా ఇవ్వగలం? కరెక్టా కదా? మనం బాగుంటే నలుగురు నలుగురిని బాగా చూసుకోవచ్చు మనం. కానీ దేవుడు చూడండి అసలు ఎంత చక్కగా చెప్తున్నాడు. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనం. మనం అంటే ఎంత జాగ్రత్త అంటే దేవుడికి ఎన్ని కష్టాలున్నా, మీకు ఏమైనా బాధలున్నా, మీకు సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఏం చెప్తున్నాడు ఒకసారి మొదటి పేతురు ఐదు ఏడు,
కనుక
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు, చింత యావత్తు అంటే మొత్తం ఏదున్నా మొత్తం మనం ఎవరి మీద ఏమంటున్నాడు? దేవుడి మీద ఏమంటున్నాడు? ఎంత శ్రద్ధ లేకపోతే దేవుడి దగ్గరికి వచ్చిన ఐదు వేల మందికి భోజనాలు పెట్టాడా లేదా? ఏం పెట్టాడు? ఐదు వేల మందికి భోజనాలు పెట్టాడు. ఏం పెట్టాడు? ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు. ఎంత శ్రద్ధ అండి వాళ్ళందరి ఆకలి పట్ల. నాకు సహాయం కాదు దేవుడా, నాకు అనారోగ్యం వచ్చిందన్నప్పుడు కనికరపడి స్వస్థపరిచాడే లేదా అందరినీ? యేసుక్రీస్తు స్వస్థపరిచాడు అందరినీ. ఎంతమందిని బాగు చేశారు ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళని. కానీ ఈ రోజు మనుషుల్ని బాగు చేయాలంటే మీటింగ్లు పెట్టాలి. ఈరోజు మనుషులకి దెయ్యాలు పడతాయి, ఎక్కువ దెయ్యాలు పడతాయి. ఒకప్పుడు దెయ్యాలు పట్టిన వాళ్ళ దగ్గరికి ప్రభు వెళ్ళాడు. ఈరోజు దెయ్యాలు పట్ పట్టడానికి మీటింగ్లు పెడుతున్నారు బయట. ఎంత శ్రద్ధ జనాల మీద. దేవుడు ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు చూడండి. ఆయన బలహీనుల్ని చూశాడు, ధనికులతో మాట్లాడాడు, డబ్బున్నలతో మాట్లాడాడు, నిరుపేదలతో మాట్లాడాడు, అందరితో అసలు సమానంగా మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరికి ఆకలి అన్నోళ్ళకి ఆకలి తీర్చాడు. ఇది కదా శ్రద్ధ అంటే. మన ఇంట్లో మనం ఎంత శ్రద్ధ కలిగి ఉంటాం పెద్దవాళ్ళ పట్ల కానీ పిల్లల పట్ల కానీ. ఎంత శ్రద్ధ, మనల్ని ఒక ఒకళ్ళు మనల్ని పట్టించుకుంటే ఎంత ఆనందంగా ఉండేది. మనల్ని ఒకళ్ళు ఎప్పుడన్నా బాగాలేనప్పుడు చూసి నేనున్నాను, నేను విన్నాను అంటే ఎంతో ధైర్యంగా ఉంటుంది. శ్రద్ధ అనేది ప్రాముఖ్యమైన లక్షణం. ప్రతిరోజు మన ఇంట్లో పండగ ఉండాలంటే మొదట ఏముండాలి? ప్రేమ ఉండాలి అందరి పట్ల. తర్వాత ఏముండాలి? శ్రద్ధ ఉండాలి. ఇప్పుడు మూడోది చూద్దాం. మూడోది ఏంటో తెలుసా? సమానతత్వం. అంటే సమానత్వం అంటే ఆ అందరిని ఎలా చూడాలి? సమానంగా చూడాలి. మరి యేసుక్రీస్తు అందరినీ సమానంగా చూశాడా? చూశాడు కదా. పెద్దోళ్ళని సమానంగా చూశాడు, చిన్న పిల్లల్ని సమానంగా చూశాడు, కుష్టి వ్యాధుల్ని సమానంగా చూశాడు, అందరినీ సమానంగా చూశాడు. ఒకసారి చూడండి, దేవుడికి ఏమైనా పక్షపాతం ఉందా మన మీద, మనుషుల మీద? వీళ్ళ మీదే ఎండ కురిపించాలి, చర్చికి వచ్చే వాళ్ళ మీదే వర్షం కురిపించాలి అనుకుంటాడు దేవుడు ఎప్పుడన్నా? అట్లా అనుకుంటే ఈ రోజు ఎంతమంది ఉండగలరు? నిజంగా దేవుడు పక్షపాతం ఉందా? మరి మనకి కూడా పక్షపాతం లేకపోతే ప్రతిరోజు పండగలా ఉండిద్దా ఉండదా? ఒకసారి రోమపత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం చూడండి.
దేవునికి పక్షపాతము లేదు.
దేవునికి ఏమి లేదు? పక్షపాతము లేదంట. ఇంకొకసారి చదువుదాం.
దేవునికి పక్షపాతము లేదు.
దేవునికి పక్షపాతము లేదు. రోగుల దగ్గరికి వెళ్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, ఆకలన్నోళ్ళకి అన్నం పెడుతున్నాడు, అందరికి పండగలా ఉంది అసలు యేసుక్రీస్తు ఉన్న టైంలో. మనకి చూపించి, ఇదిగో మీరు కూడా ఇంత సమానతత్వంగా ఉంటే మీకు కూడా ప్రతిరోజు క్రిస్మస్ లా ఉండేది అని చెప్పి ఆయన మళ్ళా పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇంకొక వచనం చూద్దాం చూడండి. అసలు ఐక్యత ఐక్యత అనేది ఉంటే అసలు మనలో సగం సమస్య వెళ్ళిపోతుంది. అందరం కలిసి ఉంటే, ఒక్క మాట మీద ఉంటే అసలు ఇంకెవరన్నా ఏమన్నా చేయగలరా వాళ్ళని? ఒక కాలనీ కాలనీ మొత్తం ఒకే మాట మీద ఉంటే ఎవరన్నా ఏమన్నా చేయగలరా? అసలు నేను కాలేజీలో చదువుకునేటప్పుడు మూడు క్యాంపస్ మంగమూరు రోడ్లో మూడు ఉండేది. నాగమణి అంటే ఉండేది. ఇప్పుడు అక్కడికి వెళ్తాను. ప్రతిరోజు చూసి నవ్వేది. నేను పైకి వెళ్ళిపోయాను క్లాసులకి. ఇద్దరు కవులు పిల్లలు ఉండేవాళ్ళు చదువుకునేప్పుడు. సార్ వాళ్ళందరూ వాళ్ళు ఏమనేవాళ్ళు తెలుసా? వాళ్ళిద్దరు ఒకే మాట, వాళ్ళిద్దరు ఒకే మాట, అన్నీ చెప్తే తమ్ముడు, ఇంకా వేరే మాట లేదు వాళ్ళకి. వాళ్ళిద్దరు అంత ఐక్యంగా ఉండేవాళ్ళు. మనకుంది ఐక్యత, మనకుంది ఐక్యత. ఎందుకో తెలుసా? కులం లేదు, అసలు ఒక మతం లేదు. ఆదివారం అయ్యేసరికి అందరు ఎక్కడికి వస్తున్నారు? సంఘానికి వస్తున్నారు. సమానత. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
ఇందులో
ఇందులో యూదుడని
గ్రీసు దేశస్థుడని
గ్రీసు దేశస్థుడని లేదు,
లేదు, స్వతంత్రుడని లేదు,
దాసుడని స్వతంత్రుడని లేదు,
పురుషుడని లేదు,
పురుషుడని స్త్రీ అని లేదు,
యేసునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. యూదుడని లేదంట, గ్రీసు దేశస్థుడని లేదంట, ఒంగోలుడని లేదంట, పాకిస్తానోడని లేదంట. అందరూ యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళందరూ ఎలా ఉన్నారంట? ఏకముగా ఉన్నారంట క్రీస్తునందు. చూడండి ఒకసారి, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. ఇది కదండి సమానతత్వం. ప్రతి ఆదివారం అయ్యేసరికి ఏమీ లేకుండా, అసలు ఏ మనసులో ఏ చిరాకులు లేకుండా సమానంగా అందరూ ఇక్కడ ఉన్న క్రీస్తు యొక్క సంఘానికి వస్తారు. ఇంత సమానతత్వం ఉన్నప్పుడు ఎప్పుడన్నా అసలు సంఘంలో గొడవలు జరిగినాయి చెప్పండి? ఎప్పుడన్నా ఇంట్లో గొడవలు జరుగుతాయా? ఇంట్లో గొడవలు జరుగుతాయా? సంఘంలో ఎప్పుడన్నా గొడవలు జరిగినాయా? ఎందుకు? సమానత్వం. అందరినీ సమానంగా చూసే ఒక దైవజనుడు ఉన్నారు కాబట్టి మీకు సమానంగా సంతోషంగా ప్రతి ఆదివారం ప్రతి ప్రార్థనలో అందరూ పండగలా ఎందుకుంది తెలుసా? సమానత్వం, అందరి మీద ప్రేమ, ఒకరి పట్ల ఒకరికి జాగ్రత్త, ఒకళ్ళ అవసరాలు ఒకరు తీర్చుకోవడం, మంచి సంబంధాలు. ఎనభై సంవత్సరాల పాటు ఆ సారులందరూ కలిసి వెయ్యి మంది మీద చూసినప్పుడు వాళ్ళలో వాళ్ళలో సంతోషంగా బ్రతకడానికి కారణం ఏదన్నా ఉందంటే, అయ్యా మీకున్న మంచి సంబంధాలే మీకు మంచి జీవితాన్ని ఇచ్చాయ్యా అని. ఈరోజు ఇక్కడ చాలా మంది పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరూ యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు కూడా ఉన్నారంటే ఎంత మంచి సంబంధాలు ఉన్నాయి ఏడ కూడా మన కాలంలో. ఇది మూడవది. మొదటిది ఏంటిది? ప్రేమ. రెండవది శ్రద్ధ. మూడవది సమానతత్వం. ఇప్పుడు నాలుగోది చూద్దాం. నాలుగోది ఏంటంటే క్షమాపణ. క్షమాపణ అంటే ఒకరినొకళ్ళు సర్ది చెప్పుకోవడం లేదా క్షమించుకోవడం. నిజంగా ఒకళ్ళు మనం క్షమించాలా? ఎందుకు క్షమించాలి మనం ఒకరిని? మనం క్షమిస్తే వేరే వాళ్ళని, వేరే వాళ్ళకి లాభమా మనకి లాభమా? మనకి ఎలా లాభం? ఇప్పుడు మనకి ఒకరి మీద కోపం వచ్చిందండి, బాగా కోపం వచ్చింది, కొట్టే అంత కోపం వచ్చింది, కానీ కొట్టకుండా ఆ కోపాన్ని లోపలే పెట్టేసుకుంది. రేపు పట్టాకులు ఆ కోపం మళ్ళీ ఎవరికి గుర్తొచ్చింది? వాడికి గుర్తొచ్చిందా? కోపం ఉన్నవాడికి గుర్తొచ్చిందా? కోపం ఉన్నవాడికి గుర్తొచ్చింది.
కోపం ప్రదర్శించేవాడి మీద కోపం అసలు ఎందుకు గుర్తొచ్చింది వాడికి? మనకే ఫ్రీగా ఉండేది అనమాట, చాలా స్వేచ్ఛగా ఉండేది ఒకరిని క్షమించేస్తే. క్షమించారే. ఒకసారి చూద్దాం దేవుడు ఎలా క్షమిస్తున్నాడు అందరిని. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. లూకా సువార్త ఆరో అధ్యాయం, క్షమించుడి
క్షమింపబడుదురు.
అప్పుడు మీరు క్షమింపబడదురు. అంతేనా? ఆరో అధ్యాయం,
క్షమించుడి, అప్పుడు క్షమింపబడుదురు.
క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడదురు, ఇయ్యుడి మీకు ఇయ్యబడదు.
ఇయ్యుడి, అప్పుడు
చాలు. క్షమిస్తే మనం క్షమించబడతాం. మాకు తెలిసిన మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఇద్దరు వీధిలో ఇద్దరు ఉండేవారు ముసలోళ్ళు. వాళ్ళిద్దరు ఉంటే ఆ వీధికే కళ. ఒకరోజు ఏదో మాట మాట పెరిగి వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం మానేశారు. కావాలి ఆ లైన్ లైన్ పోస్తుంది. సాయంత్రం అయ్యేసరికి మాటలు లేవు, ఏమి లేవు. చివరికి ఒక రోజు మొత్తానికి ఏమైందేమో కానీ వాళ్ళిద్దరు కలిసిపోయారు. మళ్ళా కాలనీ అంతా కలకల కలకల. మంచి సంబంధాలు ఉన్నప్పుడు మంచి ప్రేమ ఉంది జనాలు. ఒకళ్ళ మీద ఒకళ్ళ శ్రద్ధ ఉన్నప్పుడు సంఘంలో మంచి సహవాసం ఉంది. ఆ సహవాసం మంచిగా ఉన్నప్పుడు అందరినీ సర్దుకుపోయే గుణం, క్షమించే గుణం ఉన్నప్పుడు ప్రతిరోజు ఎట్లా ఉండిద్ది? పండగలా ఉండిద్ది. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం కూడా. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. ఎవరు తెలుసా వాళ్ళని క్షమించమంటుంది? ఎవరు? యేసుక్రీస్తు వాళ్ళని క్షమించమంటున్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆయన్ని సిలువ వేస్తారు. ఎంత క్షమాగుణం ఉన్నప్పుడు యేసుక్రీస్తు ఎంత స్వేచ్ఛగా ఉన్నాడో వాళ్ళని క్షమించేసి. ఇంకా ఆయన హృదయంలో ఏం కోపం ఉండిద్ది ఎవరి మీద? అసలు సగం రోగాలన్నీ హృదయంలో నుంచే వస్తాయని తెలుసా మీకు? ఎక్కువ ఆలోచిస్తే బీపీ, ఎక్కువ టెన్షన్ పడితే పొట్టలో అల్సర్లు, సగం మన ఆలోచనల వల్లే మన అనారోగ్యం బాగుంది. ఈ మధ్య ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ స్ట్రెస్ ఎక్కువ అయిపోయి ఎన్నో రోగాలు వచ్చాయి. ఆ రోగాలు శరీరానికి కూడా వచ్చాయి. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటే సంబంధాలు కూడా అంత బాగుంటాయి పొరుగు మనిషి. ఈరోజు మనం ఎన్ని విషయాలు చూసాము? నాలుగు విషయాలు చూసాం. ప్రతిరోజు పండగలా ఉండాలంటే మనలో ఏముండాలి? మొట్టమొదటిగా ప్రేమ ఉండాలి, తర్వాత శ్రద్ధ ఉండాలి, తర్వాత సమానతత్వం ఉండాలి, తర్వాత క్షమాపణ. ఈ నాలుగు ఎప్పుడైతే ఉంటాయో ఇంకా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖేనా క్రిస్మస్. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు పండగే. అందుకే దేవుడు అసలు ముందు దేవుడిని చూడాలన్నా దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా కొంచెం దేవుడిలా ఉండాలిగా, మనుషుల్లాగా ఉండాలా? దేవుణ్ణి చూడాలంటే కొద్ది గొప్ప దేవుడిలాగా ఉండాలి కదా, దేవుడు చేసిన పనులు చేయాలి కదా. అందుకే ఆయన దేవుడే. దేవుడు చేసిన పనులు చేస్తేనే కదా మనం దేవుడిలాగా దేవుడికి నచ్చేది. మనం అన్ని దేవుడిలాగా దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా, దేవుణ్ణి చేరుకోవాలన్నా ఆ దేవుడే మన దగ్గరికి వచ్చి ఒక సంబంధం పెట్టుకుంటాడు. ఎలా? యేసుక్రీస్తు పుట్టుక ద్వారా. యేసుక్రీస్తు అందరికీ ఎంత మంచి సంబంధాలు ఉంటాయి, అలాంటి సంబంధాలు యేసుక్రీస్తుకి ఉన్న నాలుగు లక్షణాలు మనం చూసాం. ఏం చూసాం? ప్రేమ చూసాం, ఆయన ఎంత ప్రేమించాడో. శ్రద్ధ చూసాం, శ్రద్ధ ఏ విషయంలో చూసాం? ఆకలి అన్నవాడికి అన్నం పెట్టాడు, సహాయంలో ఉన్నవాడికి సహాయం చేశాడు. అలా సమానతత్వం కూడా చూసాం, అందరినీ సమానంగా చూసాం. అరే ఈ దేశం అని లేదు, భారతదేశం అని లేదు, పాకిస్తాన్ దేశం అని లేదు. దేవుడు ఒక స్థలానికి పరిమితం అవుతాడా? ఒక్క స్థలంలోనే ఉంటాడా దేవుడు? లోకం మొత్తం ఉంటాడా? లోకం మొత్తం ఉంటాడు దేవుడు. కొంతమందిని దీవిస్తే దేవుడా? అందరినీ దీవిస్తే దేవుడా? కొంతమందితోనే మంచిగుంటే దేవుడా? అందరినీ మంచితో ఉంటే దేవుడా? అందరినీ మంచిగా చూస్తే దేవుడా? అందరినీ మంచిగా చూసేవాడే కదా. ఆ దేవుడు ఎవరు? యేసు క్రీస్తు. ఈ రోజు కూడా, ఈ రోజు నుంచి మన మూడు వందల అరవై ఐదు రోజులు మనకి ఏమవ్వాలి? పండగ అయిపోవాలి. వేటితో అవ్వాలి? ప్రేమతో అవ్వాలి, శ్రద్ధతో అయిపోవాలి, సమానతత్వంలో అయిపోవాలి, క్షమాపణలో అయిపోవాలి. అందరు చాలా చక్కగా వాక్యం విన్నందుకు మీ అందరికీ వందనాలు.